అయోధ్య రామ మందిర్లో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులనే కాదు క్రిస్టియన్లను ముస్లింలను కూడా పులకరించేలా చేసింది ఒక్క నీచ నికృష్ట పాకిస్తాన్కు తప్ప అయోధ్యకు రాముడు వచ్చేశాడు మొత్తానికే వచ్చేశాడు ఐదు వందల ఏళ్ల క్రితం అక్కడే ఉన్న రాముడు ఇప్పుడు ప్రాణప్రతిష్ట అయ్యాడు ప్రపంచం మొత్తం చేరుకున్నాడు రామయ్య నిండు రూపం ప్రతి ఒక్కరిని జై శ్రీరామ్ అనేలా జలత్రింపుకు గురి చేసింది ప్రతి హిందువుకు ఈ జనరేషన్కు ఇది గొప్ప అదృష్టం అని చెప్పొచ్చు అమెరికాలోని న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్ సెంటర్లో కూడా ఈ ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాన్ని లైవ్ లో చూపించారు భారతదేశంలోని ప్రతి వాకిలి ముగ్గు వేసి రంగవల్లికలతో రామయ్య రాకను పండుగలా జరుపుకున్నారు అర్ధరాత్రి వరకు టపాసులు రామ జన్మభూమిలో రామయ్య కొలువు తీరాడని సంతోషించారు పూజలు చేస్తూ తమ భక్తిని చాటుకున్నారు కోట్లాది మంది భారతీయులకు ఇదొక గొప్ప సుదినం ఇక నేపాల్లో అయితే భారత్ కంటే ఎక్కువగా సంబరాలు జరుపుకున్నారు జానకీపురంలోని సీతమ్మ ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది భారత్లో జరిగే ప్రాణ ప్రతిష్టను నేపాల్లోని ప్రతి హిందువు లైవ్ లో వీక్షించారు పండుగలా చేసుకుని మా రామయ్య పుట్టిన చోటే కొలువు తీరాడంటూ వీధుల్లోకి వచ్చి భక్తి పాటలు పాడారు ఇక మెక్సికోలో ఇక్కడైతే ఈ అపురూప దృశ్యం హిందువులందరికీ పండుగగా మారింది మన దేశం నుంచే శ్రీరాముడు సీత లక్ష్మణుడు ఆంజనేయ స్వామి విగ్రహాలను తీసుకెళ్లి సరిగ్గా రాముడు కొలువైన బంగారు క్షణాల సమయంలోనే క్రియేటరో అనే నగరంలో గుడిలో ప్రతిష్ఠ చేశారు అక్కడ పురోహితుడు ఎవరో తెలిస్తే మీరు మళ్లీ షాక్ అవుతారు ఒక అమెరికాన్ ఆయన కొన్నేళ్ల క్రితం హిందూ మతంలోకి మారి ఏకంగా సంస్కృతం నేర్చుకుని పూజా కార్యక్రమాలను కూడా గొప్పగా చేస్తున్నారు ఆ భక్తితోనే పిలవగానే మెక్సికో వెళ్లి రామయ్య విగ్రహానికి ప్రతిష్ఠ చేసొచ్చారు ఈ కార్యక్రమానికి హిందువుల కంటే మెక్సికన్లు ఎక్కువగా హాజరయ్యారు ఆ తర్వాత ఆస్ట్రేలియా ఈ ఆస్ట్రేలియా మంత్రి ఏకంగా ప్రాణప్రతిష్ఠ కోసం ఇండియా వచ్చి మరీ ఆయన పాల్గొన్నారు ఇది మంచి పర్వదినం ఈ సమయంలో నేను ఇక్కడ ఉండడం అదృష్టంగా భావిస్తున్నానని న్యూజిలాండ్ మంత్రి కూడా చెప్పుకొచ్చారు ఇక న్యూజిలాండ్ అంబసీ కూడా ఈ పర్వదినాన్ని గ్రాండ్ గా జరుపుకుంది రాయబార్య కార్యాలయంలో ఉద్యోగులు భారత సాంప్రదాయాలతో పట్టుబట్టలు ధరించి పులకరించిపోయారు ఆ తర్వాత అక్లాండ్ లో జరిగిన పూజా కార్యక్రమాలను కూడా ఆ దేశ ఛానల్స్ ప్రముఖంగా చూపించాయి న్యూజిలాండ్ మంత్రి మెల్లి సాలి ఎంపీ డేవిడ్ సేమూర్ న్యూజిలాండ్ లో భారత కమిషనర్ నేతభూషణ్ కార్యక్రమంలో పూజా కార్యక్రమాలు చేపట్టారు ఆ తర్వాత అక్లాండ్ లో జరిగిన పూజా కార్యక్రమాలను కూడా ఆ దేశ ఛానల్స్ ప్రముఖంగా చూపించాయి నుంచి సౌదీ వరకు నేపాల్ నుంచి బాలీ వరకు ఏ దేశంలో చూసినా కూడా రామయ్య పూజలు జై శ్రీరామ్ నినాదాలే మలేషియాలో అయితే ముస్లింలు కూడా రామయ్య ప్రాణ ఎక్కడ చూసినా రాముడికి పూజలు ఘనంగా జరిగాయి ప్రపంచంలోని ముస్లిం దేశాలకు కూడా భారత్ కొత్త తరంలోకి ప్రవేశించింది తాము కన్న కళలను సార్థకం చేసుకుంటుందంటూ కామెంట్స్ చేస్తున్నారు ఇది న్యూ ఇండియా దట్ ఈస్ భారత్ అంటూ ఫారినర్స్ తెగ పొగడేస్తున్నారు ఆధ్యాత్మికత ప్రతి పౌరుడిలో కనిపించే దేశం బహుశా భారత్ పొగిడారు మరోవైపు ఇలాంటి పవిత్ర కార్యక్రమం టెస్లా అధినేత సంచలన వ్యాఖ్యలు ప్రపంచంలోనే ప్రజాస్వామ్యం అయిన భారత్ కు భద్రతా సమితిలో శాశ్వత సభ్యత్వం లేకపోవడం హాస్యాస్పదం అంటూ కామెంట్ కూడా చేశారు ఆయన భారత్ లో నూట యాభై కోట్ల మంది జనాభా ఉన్నారు అంతర్జాతీయ చట్టాలు శాసనాలు పరిస్థితులపై నిర్ణయం తీసుకునే ప్రభావవంతమైన దేశం భారత్ కానీ చిన్న దేశాలు శాసన సభ్యత్వం కలిగి ఉన్నాయంటూ కమెంట్ చేశారు ఆయన ఇక శ్రీలంకలోని కొలంబో సీత ఎలియా జాఫ్నాలో ప్రత్యేక పూజలు చేశారు సీతను రావణుడు బంధించిన చోట పూజలు చేసి తమ భక్తిని చాటుకున్నారు మరోవైపు ఐక్యరాజ్య సమితి ప్రెసిడెంట్ డెన్నిస్ ఫ్రాన్సిస్ ఢిల్లీకి రాగానే వాతావరణం చూసి మురిసిపోయారు బహుశా నేను పవిత్రమైన మంచి గడియల్లో దిగినట్లుంది జై శ్రీరామ్ అంటూ కమెంట్ చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది ఇక సౌత్ కొరియా గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి భారత రామయ్యకు మా దేవత రాణి అయిన హోవా హ్యాంగ్ కు సంబంధం ఉంది రాకముందు మా రాణి భారతీయురాలే మా దేశానికి వచ్చాక కింగ్ పెళ్లి చేసుకున్నారు అయోధ్య కాలంలోనే ఆమె పెరిగారంటూ తమ పురాణ కథలు చెప్పింది ఇక నార్వే మతాలు కులాలు ద్వేషానికి దూరంగా ఉండే నార్వే సైతం భారత ఆలయంపై ప్రశంసలు కురిపించింది మెజారిటీ ప్రజలున్న కోర్టు తీర్పు ప్రకారమే నిర్ణయం తీసుకున్నారు బాబ్రీ మసీద్ కు స్థలం ఇచ్చారు ఎందుకంటే శాంతియుతంగా మరేం జరుగుతుంది మాకు చాలా సంతోషంగా ఉందని నార్వే మంత్రి ఎరిక్ భారత్ కు శుభాకాంక్షలు తెలియజేశారు అలాగే ఇజ్రాయెల్ ఎంబసీ అయితే సంబరాలు చేసుకుంది భారత్ లోని రాయబారి గైనిర్ ఏకంగా టీవీలో చూస్తూ దేవుడికి దండం పెడుతున్న ఫోటోను ఎక్స్ లో పోస్ట్ చేశారు నేను వస్తున్నాను రామయ్య నాకు మంచి సమయం ఏంటో చెబుతారా ఇండియన్ ఫ్రెండ్స్ అంటూ జోష్ లో భారతీయ బట్టలు ధరించి మరీ ట్వీట్ చేశారు ఆయన భారతీయుల మాదిరిగానే ఇజ్రాయెల్ అధికారులు సంబరాలు చేసుకున్నారు ప్రముఖ అంతర్జాతీయ చరిత్రకారుడు చార్లెట్ లిటిల్వుడ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ముస్లింలకు మక్కా పవిత్ర స్థలం హిందువులకు ఇప్పుడు అయోధ్య వైర వర్గాలకు శాంతిగా మారిందంటూ చెప్పుకొచ్చారు ఇలా ప్రపంచమంతా పొగిడింది కానీ ఒక పాకిస్తాన్ తప్ప ఇదంతా చెప్పింది ఎందుకంటే పాకిస్తాన్ నీచ నికృష్టమైన వక్రబుద్ధిని ను చూపించడానికే పాకిస్తాన్ విదేశాంగ శాఖ ఒక ప్రకటనను విడుదల చేసింది అదేంటంటే భారతీయులంతా ముందే ఊహించింది దాదాపుగా ముప్పై ఒకేళ్ల తర్వాత అబ్రి మసీదు కూల్చిన చోట రామ నిర్మాణాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది భారతదేశం ప్రజాస్వామ్యానికే మచ్చ మసీదు ఉన్న చోట రాముని ప్రాణప్రదర్శన చేయడం ఒక అభ్యంతరకరం ఇది మాత్రమే కాదు భారత్లో మైనార్టీల హక్కులను కలరాస్తున్నారు పాలకులు వారణాసిలో జ్ఞానవాపి మసీదు మధురలో షా ఇద్గా మసీదు వంటి గొప్ప వాటిని ధ్వంసం చేసే పనులు జరుగుతున్నాయి భారత్ లోని మైనారిటీలను కాపాడాలని కోరుతున్నామని చిలక పలుకులు పలికింది పాకిస్తాన్ కానీ వాస్తవానికి ఇదే పాకిస్తాన్లో ప్రభుత్వాలే హిందూ ఆలయాలను ధ్వంసం చేశాయి హిందువుల ఆస్తులను లాక్కుంటే చట్టాలు కూడా తమకు అనుకూలంగా రాసుకున్నారు వేల ఏళ్ల చరిత్ర ఉన్న ఆలయాలను హిందూ కట్టడాలను నామరూపాలు లేకుండా చేశారు హిందువులు పండుగ చేసుకుంటుంటే హీనంగా చూస్తున్నారు అంతేందుకు ప్రభుత్వమే దగ్గరుండి గొప్ప బుద్ధుడి విగ్రహాన్ని ధ్వంసం చేయించింది ఇలాంటి పాకిస్తాన్ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతోంది భారత్ లో ఏది చేయాలన్నా కోర్టులున్నాయి కోర్టు తీర్పుల తర్వాతే నిర్ణయాలు అమలు చేస్తారు ఈ చట్టాలన్నీ కూడా భారత ప్రజాస్వామ్యం కల్పించిన హక్కు కానీ పాకిస్తాన్ లో అసలు ప్రభుత్వం లేదు అదో కామెడీ ప్రీస్ ప్రజాస్వామ్యం ప్రజలను గాలి వదిలేసి సైన్యాధికారులు రాజకీయ నాయకులు కలిసి దోచుకునే ఓ పనికి శుభాకాంక్షలు చెప్పాల్సిన పాకిస్తాన్ తన బుద్ధిని చూపించి వంకరేనని మరోసారి రుజువు చేసుకుంది మలేషియా నుంచి అరేబియా వరకు ప్రతి గొప్ప ముస్లిం కూడా భారత్ లోని ఈ సంస్కృతి సాంప్రదాయమైన కార్యక్రమాన్ని పొగిడింది శాంతియుతంగా ఆధ్యాత్మిక బాటలో నడుస్తున్న భారత్ ను అభినందించాయి అంతెందుకు సౌదీ సహా మరికొన్ని దేశాలైతే ఇప్పుడు రామాయణం మహాభారతం బుద్ధిజం కర్మసిద్ధి కృష్ణుడి గీతను బడిలో కూడా బోధిస్తున్నాయి మరి ఇంతకంటే ఏం కావాలి దేశాలన్నీ కూడా భారత్ ను తెగ పొగడేస్తూ ఉన్నాయి ఒక పాకిస్తాన్ తప్ప మరి మనం పట్టించుకోవాలా వద్దా అనేది మనకు కూడా తెలిసిందే జై శ్రీరామ్ మీరేమంటారో మీ అభిప్రాయం కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి